హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరంగా ఉండే puluntalu లేదా పొంగనాలను ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. చూసారా ఎంత బాగా వస్తాయో ఈ ponganalu. కారం లేదా సాంబార్ చట్నీలో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అవి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ponganalu తయారు చేయడం కోసం ముందుగా ఒక రెండు పెద్ద ఆనియన్స్ని ఇలా సన్నగా తరుక్కోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకును కూడా ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూను శనగ శనగపప్పును ఇలా వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. తర్వాత తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఈ ఆనియన్ను కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న శనగపప్పును వాటర్ వంపేసుకొని ఇందులోనే వేసుకోవాలి. శనగపప్పును కూడా వేసుకొని వీటిని బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. పిండిలో మనం డైరెక్ట్గా పచ్చి ఆనియన్స్ వేసుకుంటే అంత టేస్టీగా అనిపించదు. ఇలా లైట్గా వేయించుకొని వేసుకుంటే పొంగనాల రుచి బాగుంటుంది. ఇంకా ఇందులో వేరుశెనగ గింజలు కూడా వేసుకోవచ్చు.
ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. మరీ బాగా ఫ్రై అవ్వనవసరం లేదు, కొంచెం పచ్చి వాసన పోయేటట్లు వేయించుకుంటే చాలు. తర్వాత ponganalu వేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి ఇలా ఇడ్లీ పిండిని తీసుకున్నాను. ఈ పిండి ఎంత బాగా పులిసి ఉంటే ponganalu రుచి అంత బాగా ఉంటుంది. బాగా పులిసిన పిండి అయితేనే టేస్ట్ బాగుంటాయి. తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వంట సోడా, అలాగే రుచికి తగినంత సాల్టు. సాల్టు మనం వేయించుకున్న ఆనియన్స్లో కూడా వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకుంటున్నాను. వన్ స్పూన్ వరకు వేసాను. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని మిక్స్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ ఇవి, దీన్ని ఇందులో వేసుకోవాలి. ponganalu వేసుకోవాలి. లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని పిండిని వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇందులో వేసుకోవాలి. మరీ ఫుల్గా వేసుకోకుండా వేసుకుంటే ఇవి పొంగుతాయి కదా, కొంచెం పైకి వచ్చినట్లు అవుతాయి. ఈ విధంగా పిండిని వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూతను పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి వీటిని ఇంకొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా ఏదైనా ఒక స్పూన్తో.
ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత వీటిపైన మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలాగా మళ్ళీ స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని ponganalu వేసుకోవాలి. చూసారుగా, ponganalu లేదా pulluntalu ఎంత బాగా రెడీ చేసుకోవచ్చు ఈజీగా. వీటిని కారం, సాంబార్ లేదా వేరుశెనగ గింజల చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please support my channel. Please like, share and subscribe my channel. Thank you.